అందరికీ hi, welcome to my channel Harini's World. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ ఎగ్ పఫ్ రెసిపీ. పిల్లలకే కాకుండా పెద్దవాళ్ళకి కూడా ఎగ్ పఫ్స్ అంటే చాలా ఇష్టం కదా. ఇప్పటివరకు ట్రై చేసిన వాళ్ళు ఉండొచ్చు, ట్రై చేయని వాళ్ళు కూడా ఉండొచ్చు. కొంతమంది చేయాలి అనుకున్న ఓవెన్ లేకపోవడం వల్ల ఆలోచించి ఉండరు కదా. ఇవాళ వీడియోలో ఓవెన్ లేకుండా అలానే బయట పఫ్స్ కొనే పని లేకుండా ఇంట్లోనే ఎలా ఎగ్ పఫ్స్ చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను. దానికంటే ముందు వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ గంట నొక్కితే నేను ఏ వీడియోస్ చేసినా అన్ని నోటిఫికేషన్స్ కూడా మీరు చూడొచ్చు. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. యాక్చువల్లీ ఫస్ట్ డే పిండి నానబెట్టుకుంటే థర్టీ మినిట్స్ పిండి నానే వరకు ఆ గ్యాప్లో వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకోవచ్చు. అలా చేస్తే టైం సేవ్ అవుతుంది. కానీ మా పిల్లలు బాగా డిస్టర్బ్ చేస్తారు. వెజిటేబుల్స్ అన్నీ పట్టుకొని నైఫ్ని పట్టుకొని చేతులు కట్ చేసుకుంటూ ఉంటారు. అందుకే వాళ్ళు లేని టైంలో నేను వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నా. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఫస్ట్ పిండి నానబెట్టుకుంటే థర్టీ మినిట్స్ నానాలి కదా, ఆ గ్యాప్లో వెజిటేబుల్స్ కట్ చేసుకుంటే టైం సేవ్ అవుతుంది. ఇంకా వెజిటేబుల్స్ విషయానికి వస్తే మీడియం సైజులో నాలుగు నుండి ఐదు వరకు ఆనియన్స్ అయితే తీసుకున్నా. అలానే ఏడు నుండి ఎనిమిది వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నా. అలానే టూ క్యారెట్స్ తీసుకొని కొంచెం కొత్తిమీర కరివేపాకు కూడా తీసుకోవాలి. ఇంకా వెజిటేబుల్స్ కావాలి అనుకుంటే ఇక్కడ క్యాబేజీ కూడా యూజ్ చేయొచ్చు. క్యాబేజీతో కూడా చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ అన్నీ కూడా వీలైనంత వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకా వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి ఇలా పఫ్ షీట్ని ఒకరోజు చేసి పెట్టుకుంటే మీకు ఎప్పుడు నచ్చితే అప్పుడు పఫ్స్ అయితే చేసుకొని తినొచ్చు. ఇంకా పిల్లలకు కూడా స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఇలా షీట్స్ చేసి పెట్టుకుంటే ఈవినింగ్ టైంలో పిల్లలు వచ్చే ముందే ఎగ్స్ బాయిల్ చేసుకొని ఆనియన్ కర్రీ కూడా చేసి పెట్టుకుంటే వాళ్ళు వచ్చాక వేడివేడిగా ఎగ్ పఫ్స్ అయితే చేసి పెట్టొచ్చు. ఇంకా ఇదే షీట్స్తో ఎగ్ పఫ్సే కాకుండా బోరు కొడితే కర్రీ పఫ్స్ కూడా ఈజీగా చేసేయొచ్చు. సో వీలైతే ట్రై చేయండి, బాగుంటుంది. ఇక్కడ కొత్తిమీర ఇంకా కరివేపాకు చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది స్టఫ్లోకి. ఇంకా కటింగ్ ప్రాసెస్ అయితే అయిపోయింది కదా. ఇంకా ఎగ్ పఫ్ చేయడానికి ప్రాసెస్ ఏంటో వీడియో లేట్ చేయకుండా చూసేద్దాం. పిండి ఇక్కడ నానబెట్టుకుంటున్నా అని తప్పుగా అనుకోవద్దు. యాక్చువల్లీ కింద ఉంటే మా పిల్లలు చాలా చాలా డిస్టర్బ్ చేస్తున్నారు, అస్సలు పని కానివ్వరు. అందుకే ఇలా అందకుండా ఇక్కడ కూర్చున్నా నేనైతే. హాఫ్ అన్ అవర్లో అయిపోయే పని కూడా ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అయినా అస్సలు అయిపోదు మా పిల్లల వల్ల నాకైతే.
నేను ఇక్కడ రెండు కప్పుల వరకు మైదా పిండి తీసుకున్నా. అందులో హాఫ్ టీ స్పూన్ వరకు చక్కెర వేసుకున్నా. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నా. ఇక్కడ ఆప్షనల్ మాత్రమే, పావు టీ స్పూన్ నెయ్యి వేసుకున్నా నేను. మీకు నచ్చితేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయి, ఆ టిప్స్ అన్ని ఫాలో చేస్తేనే పఫ్స్ బాగా వస్తాయి. వాటర్ మొత్తం ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. పిండిని కలుపుకోవడానికి ఇక్కడ నేను కోల్డ్ వాటర్ యూజ్ చేస్తున్నా. కోల్డ్ వాటర్ యూజ్ చేయడం వల్ల పిండి స్టిఫ్గా ఉంటుంది. పఫ్స్ చేసుకోవడానికి పిండి స్టిఫ్గా ఉండాలి. సో కోల్డ్ వాటరే యూజ్ చేయాలి. గోధుమ పిండి వేసుకొని కూడా పఫ్స్ని చేసుకోవచ్చు, కానీ ఇక్కడ బేకరీ స్టైల్లో చేయాలి అనుకుంటున్నాం కాబట్టి మైదా పిండే యూజ్ చేస్తున్నా నేను. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంట నొక్కితే నేను ఏ వీడియోస్ చేసినా అన్ని నోటిఫికేషన్స్ కూడా మీరు చూడొచ్చు. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోలో చూస్తున్నారు కదా, పిండి మొత్తం కూడా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే అంత బాగుంటుంది పఫ్స్లోకి పిండి. ఇప్పుడు ముద్దలా చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలో పెట్టుకొని దానిపైన మూత పెట్టుకొని ఒక థర్టీ మినిట్స్ వరకు పిండి అయితే నానబెట్టుకుందాం. నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బటర్ అయితే యూస్ చేస్తున్నా. బయట మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఫ్రిడ్జ్లో ఉండే బటర్ని కాసేపు బయట పెడితే రూమ్ టెంపరేచర్తోనే సాఫ్ట్గా అయిపోతుంది బటర్. ఒక థర్టీ మినిట్స్ తర్వాత పిండి అయితే చూసుకున్నాను. చూసారు కదా, సాఫ్ట్గా అయిపోయింది పిండి మొత్తం కూడా. ఇలా నానిన పిండిని ముందుగా చేత్తోనే ఓవెల్ షేప్లో లేదా రెక్టాంగులర్ షేప్లో ప్రెస్ చేస్తూ ఉండండి. రెక్టాంగులర్ షేప్లో ఉంటే పఫ్స్ బాగా వస్తాయి, ఇంకా షేప్ వస్తుంది పఫ్స్కి కూడా. వేళ్ళతో ముందుగా ప్రెస్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా పొడి పిండిని వేసుకుంటూ ఓవెల్ షేప్లో, రెక్టాంగులర్ షేప్లో తిప్పుకుంటూ ప్రెస్ చేస్తూ ఉండాలి. నేను ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా, నేను ఎప్పుడు చపాతీ చేసుకున్నా ఫ్లోర్ పైన చేసుకుంటా. ఫ్లోర్ పైన చేసుకోవడం బాగా అలవాటైపోయింది. చేసే ముందు ఎప్పుడు క్లీన్ చేసుకున్నాకే ఎప్పుడు కూడా చపాతీలైనా చేసుకుంటా నేను. అంతేకాకుండా మాకు కిచెన్లో అయితే అంతగా కంఫర్ట్ ఉండదు, లైటింగ్ కూడా అస్సలు ఉండదు. నేను ఇక్కడ ఎగ్ పఫ్స్ కోసం కొంచెం పిండి అయితే ఎక్కువే తీసుకున్నా, అందుకే ప్రెస్ చేయడానికి కొంచెం కష్టంగానే ఉంది. మీకు ఇలా కష్టంగా అనిపిస్తే పిండి అయితే ఇక్కడ నేను టూ కప్స్ తీసుకున్నా కదా, మీరు ఒక కప్తో కూడా పఫ్స్ అయితే చేసుకోవచ్చు. అప్పుడు ప్రెస్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. నేను ఇక్కడ టూ కప్స్ వరకు పిండి తీసుకొని దానికి తగ్గట్టుగా హండ్రెడ్ గ్రామ్స్ వరకు బటర్ అయితే తీసుకున్నా. ఎడ్జెస్ చూస్తున్నారు కదా ఎంత లావుగా ఉన్నాయో, అర్థమైపోయి ఉంటుంది నేను పిండి ఎక్కువగానే తీసుకున్నా.
పిల్లల వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో కంఫర్ట్గా ఉన్నప్పుడే కొంచెం ఎక్కువ చేసి పెట్టుకొని తర్వాత కూడా యూస్ చేసుకోవచ్చు అని నేనైతే పిండి ఎక్కువే తీసుకున్నా. షేప్ అవుట్ కాకుండా రెక్టాంగులర్ షేప్లోనే వచ్చేలా చూసుకుంటూ ఉండాలి. ఎడ్జెస్ కూడా మామూలుగా అయితే చేతితో ప్రెస్ చేయాల్సిన పని లేదు. నేను ఇక్కడ పిండి ఎక్కువ తీసుకోవడం వల్ల చేతులతో ప్రెస్ చేసుకుంటే ఈజీగా ఉంది. ప్రాసెస్ అంతా కూడా కొంచెం టైం వేస్ట్ అవుతున్నట్లు అనిపించినా కానీ ఒకరోజు చేసి పెట్టుకుంటే మనం వీలైనప్పుడల్లా పఫ్స్ అయితే చేసుకోవచ్చు. ఒకరోజు ఓపికతో చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేత్తో చూస్తున్నారు కదా, రెక్టాంగిల్ షేప్లో ప్రెస్ చేస్తూ ఉండాలి. ఎడ్జస్ట్ అన్నీ కరెక్ట్గా రాకపోతే తీసేస్తూ ఉంటారు. అలా తీసేయకుండా లోపలికి ఇలా ప్రెస్ చేసుకుంటే వేస్ట్ కాకుండా ఉంటుంది పిండి. ఇలా ఫోర్ సైడ్స్ నైఫ్తో పిండిని లోపలికి ప్రెస్ చేస్తూ ఎడ్జెస్ అన్నీ కూడా ఈక్వల్గా చేసుకోవాలి. ఇలా ఈక్వల్ చేసుకున్నాక బటర్ని ఒక త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకుందాం. నేను ఇక్కడ పిండిని త్రీ టైమ్స్ ఫోల్డ్ చేద్దాం అనుకుంటున్నా, అందుకే బటర్ని కూడా త్రీ పార్ట్స్గా డివైడ్ చేస్తున్నా. త్రీ పార్ట్స్గా డివైడ్ చేసిన బటర్ని ముందుగా ఫస్ట్ పార్ట్ తీసుకొని ఫస్ట్ ఫోల్డర్ పైన అప్లై చేసుకుందాం. ఇక్కడ ఇంట్లో తయారు చేసుకున్న వెన్నని కూడా యూజ్ చేయొచ్చు, నేనైతే బయటే తీసుకున్నా. ఇప్పుడు ఈ పిండి మొత్తానికి ఈ బటర్ అప్లై చేయాలి. నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి బటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. రూమ్ టెంపరేచర్లో బటర్ పెట్టుకున్నాం కాబట్టి ఆల్రెడీ స్మూత్గా అయిపోయింది. సో ఈజీగా పిండి పైన అప్లై చేసుకోవచ్చు. బటర్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత దానిపైనే పొడి పిండి కూడా చల్లుకుంటూ ఉండాలి మొత్తం కూడా. ఇలా పొడి పిండిని అప్లై చేసుకున్న తర్వాత ఫోల్డ్ చేసుకుందాం. ఎడ్జెస్ని సెంటర్స్కి తీసుకొచ్చి ఫోల్డ్ చేయాలి, టూ ఎడ్జెస్ కూడా. తర్వాత సెంటర్ని కూడా ఫోల్డ్ చేసుకోవాలి. దీన్ని బుక్ ఫోల్డ్ అంటారు. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కూడా పొడిపిండిని ఫోల్డ్ చేసుకున్న దానిపైన అప్లై చేస్తూ ఉండాలి. ఎడ్జెస్ని ఎప్పుడూ కూడా ఈక్వల్గా వచ్చేలా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చేత్తోనైనా ఎడ్జెస్ని క్లోజ్ చేయొచ్చు, అలా అని నైఫ్తో కూడా ఎడ్జెస్ని ఈక్వల్ చేసుకోవచ్చు. ఫైనల్గా సెంటర్ పార్ట్ని కూడా ఫోల్డ్ చేసుకొని అది ఒక ట్రేలోకి షిఫ్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక తడి కాటన్ క్లాత్ని ఆ పిండి పైన వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక ట్వంటీ మినిట్స్ వరకు అలా ఉంచేద్దాం. ఈలోపు ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నా. నేను సిక్స్టీన్ ఎగ్ పఫ్స్ అయితే చేద్దాం అనుకుంటున్నా. దానికోసం నేను ఒక ఎయిట్ ఎగ్స్ అయితే తీసుకుంటున్నా. ఎగ్స్ మునిగే వరకు వాటర్ వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఎగ్స్ అయితే బాయిల్ అయిపోతాయి. ఇక్కడ ఒక బాయిల్డ్ ఎగ్తో రెండు ఎగ్ పఫ్స్ అయితే చేయొచ్చు. అలా నేను సిక్స్టీన్ ఎగ్ పఫ్స్కి ఎయిట్ ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నా. ఎగ్స్ బాయిల్ చేసుకుంటున్నప్పుడు సాల్ట్ వేసుకుంటే స్మెల్ రాకుండా ఉంటుంది. అంతేకాకుండా గుడ్లకి ఉన్న పెంకులు తీసేటప్పుడు ఈజీగా ఊడిపోతాయి. ఇంకా ఇలా మూత పెట్టుకుంటే తొందరగా ఉడికిపోతాయి గుడ్లు.
నేను ఇక్కడ కర్రీ కూడా చేసుకుంటున్నా. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ధనియాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకుందాం. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నా. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి, అప్పుడే ఫ్లేవర్ పోకుండా ఉంటుంది మసాలాకి. ఒక నాలుగైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకి తీసుకొని రోట్లో లేదా మిక్సీలో పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి ఒక నిమిషం పాటు. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ముక్కలు వేసుకున్న తర్వాత అలా వదిలేయకుండా రెండు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉంటే పచ్చివాసన పోయేలా ఫ్రై అవుతాయి ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి కూడా. మీరు పఫ్స్ని ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఎక్కువ, తక్కువ చేసుకోవాలనుకుంటే తక్కువ. ఇక్కడ కూర క్వాంటిటీని కూడా పెంచుకుంటూ తగ్గించుకుంటూ ఉండాలి. ఇప్పుడు క్యారెట్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. కూరగాయలు ఫ్రై అవుతున్నప్పుడు అందులో సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి ఏవైనా. క్యారెట్ వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టుకొని అలా వదిలేద్దాం. ఒక ఆరేడు నిమిషాల తర్వాత మూత తీసుకొని మొత్తం కూడా కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నా. ఒక half teaspoon ginger garlic paste కూడా వేసుకొని కలుపుకుందాం. ఈ కర్రీ అవ్వడానికి అంతగా టైం పట్టదు, తొందరగానే అయిపోతుంది. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇక్కడ నేను కారం కూడా వేసుకుంటున్నా. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు కారం అయితే వేసుకోండి. ఇందులో బ్లాక్ పెప్పర్ పౌడర్ వేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పౌడర్ చేసి పక్కన పెట్టుకున్న ధనియా పౌడర్ ఇంకా జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ వరకు కలుపుకుందాం. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లోనే చేయండి. తర్వాత ఇందులో చాట్ మసాలా కూడా వేసుకుంటున్నా. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా అయితే వేసుకున్నా. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం మొత్తం కూడా. చాట్ మసాలా సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు సాల్ట్ తక్కువగా ఉంటే చూసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక మూత పెట్టుకొని ఒక నిమిషం అలా వదిలేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర ఇంకా కరివేపాకు చల్లుకొని ఒక నిమిషం తర్వాత దింపేసుకోవడమే. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం దీన్ని.
ట్వంటీ మినిట్స్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ట్రేని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, స్టిఫ్గా తయారవుతుంది. కాసేపు అలానే ఉంచుకొని తర్వాత దానిపైన పొడిపిండి చల్లుకుంటూ రెక్టాంగులర్ షేప్లో మళ్ళీ కూడా పిండిని ఇంతకు ముందులా రెక్టాంగులర్ షేప్లో చేసుకోవాలి. వీలైనంత వరకు సన్నగా తాల్చుకోవాలి. హాఫ్ ఇంచు మందంతో ఉంటే సరిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత కొంచెం హార్డ్గా తయారవుతుంది. సో కొంచెం కష్టంగానే ఉంటుంది. పొడి పిండిని కలుపుకుంటూ రెక్టాంగులర్ షేప్లో వచ్చే వరకు తాల్చుకోవాలి. నేను ఇక్కడ టూ కప్స్ వరకు పిండిని తీసుకున్నా కాబట్టి ఇంకొంచెం కష్టంగా ఉంటుంది. ఒక కప్పుతో ట్రై చేస్తే ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకి కొంచెం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు సెకండ్ పార్ట్ బటర్ని కూడా తీసుకొని అప్లై చేసుకుందాం. ఎన్నిసార్లు ఫోల్డ్ చేసుకుంటే అన్ని లేయర్స్ వస్తాయి. మీ ఓపికని బట్టి ఎన్ని లేయర్స్ అయినా చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఒక త్రీ లేయర్స్ చేసుకుంటే సరిపోతుంది. బటర్ని మొత్తం ఇలా షీట్కి అప్లై చేసుకున్న తర్వాత నైఫ్తో ఎడ్జెస్ని మళ్ళీ లోపలికి ప్రెస్ చేసుకోవాలి. ఎడ్జెస్ ఈక్వల్గా ఉండేలా చూసుకోవాలి. బటర్ అంతా అప్లై చేసిన తర్వాత మళ్ళీ పొడిపిండి అయితే చల్లుకుందాం. పొడిపిండి చల్లుకోకపోతే హార్డ్గా తయారవుతుంది. పొడిపిండి చల్లుకుంటూ ఉంటే స్మూత్గా ఉంటుంది, చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఎడ్జెస్ రెండు కూడా సెంటర్లోకి ఫోల్డ్ చేసుకొని తర్వాత సెంటర్ని కూడా ఫోల్డ్ చేసుకొని అదే ట్రేలో మళ్ళీ పిండి ముద్దని పెట్టుకొని తడిగా ఉన్న కాటన్ క్లాత్ని దానిపైన పరుచుకొని మళ్ళీ డీ ఫ్రిడ్జ్లో ఒక ట్వంటీ మినిట్స్ పాటు పెట్టుకుందాం. ట్వంటీ మినిట్స్ తర్వాత ఫ్రిడ్జ్లో ఉన్న ట్రేని తీసుకొని కాసేపు అలానే ఉండనిద్దాం. చేసుకోవడానికి వీలుగా పిండి తయారవుతుంది. మళ్ళీ పొడి పిండిని చల్లుకుంటూ రెక్టాంగులర్ షేప్ వచ్చే వరకు తాల్చుకుంటూ ఉండాలి. ఆల్రెడీ ముందే చెప్పాను కదా, కొంచెం టైం ఎక్కువ పడుతుంది, ఓపిక ఉండాలి అని. ఇలా త్రీ టైమ్స్ ఫోల్డ్ చేసుకునే వరకు కొంచెం టైం పడుతుంది. కానీ ఒకరోజు ఇలా చేసుకుంటే వన్ మంత్ వరకు, టూ మంత్స్ వరకు పఫ్స్ అయితే చేసుకోవచ్చు ఆ పిండితో. ఇప్పుడు హాఫ్ ఇంచు మందంతో రెక్టాంగులర్ షేప్లో తాల్చుకున్న తర్వాత మిగిలిపోయిన బటర్ని కూడా అప్లై చేసుకుందాం మొత్తం కూడా. నేను ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ చేశాను ఎగ్ పఫ్ చేయడం. ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ టు ఫైవ్ అవుతుంది. చూద్దాం ఇంకెంత టైం పడుతుంది అన్నది. మామూలుగా అయితే ఈజీగా చేసుకోవచ్చు, కానీ పిల్లలు ఉన్నారు కదా, కొంచెం కష్టంగా ఉంది, ఇంకా టైం పడుతుంది నాకు. ఇప్పుడు పొడి పిండిని అప్లై చేసుకుందాం. ఇప్పుడు ముందులానే రెండు ఎడ్జెస్ని కూడా సెంటర్కి ఫోల్డ్ చేసుకొని తర్వాత సెంటర్ని కూడా ఫోల్డ్ చేసుకొని దానిపైన పొడి పిండిని అప్లై చేసుకుంటూ ట్రేలో పెట్టుకున్నాక మళ్ళీ తడి చేసుకున్న కాటన్ క్లాత్ని పరుచుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుందాం. ఇంతకుముందు ట్వంటీ మినిట్స్ వరకు పెట్టుకున్నాం కదా ఫ్రిడ్జ్లో, ఇప్పుడు ఒక థర్టీ మినిట్స్ పెట్టుకుందాం. కొంతమందికి అనిపించవచ్చు ఇదంతా ప్రాసెస్ కంటే బయట కొనుక్కొని తింటే బెటర్ కదా అని, కానీ ఇలా చేసుకుంటే మనం దీన్ని స్టోర్ చేసుకొని కూడా మనకి ఎప్పుడంటే అప్పుడు పఫ్స్ అయితే చేసుకోవచ్చు.
చూసారు కదా, థర్టీ మినిట్స్ తర్వాత నేను ఫ్రిడ్జ్లో నుండి తెచ్చుకొని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నా దీన్ని. నేను సిక్స్టీన్ వరకు ఎగ్ పఫ్స్ చేసుకోవాలి అనుకుంటున్నా. సో ఒక పార్ట్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఒక పార్ట్తో నేను పఫ్స్ అయితే చేసుకుంటున్నా. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న షీట్తో మనం వన్ మంత్ లేదా టూ మంత్స్ కూడా ఎగ్ పఫ్స్ అయితే చేసుకోవచ్చు. పాడవకుండా అలానే ఉంటాయి షీట్స్ అయితే. కర్రీ చేసుకొని ఎగ్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను తీసుకున్న ఒక పార్ట్ పిండిని కాసేపు అలానే ఉంచుకొని, ఇప్పుడు నేను తీసుకున్న ఒక షీట్ని అలానే కాసేపు పక్కన పెట్టుకుంటే చేసుకోవడానికి వీలుగా అవుతుంది. ఇప్పుడు మళ్ళీ దానిపైన పొడిపిండి చల్లుకుంటూ రెక్టాంగులర్ షేప్ వచ్చే వరకు తాల్చుకుంటూ ఉండాలి. పొడిపిండి చల్లుకుంటే స్మూత్గా అవుతుంది, ఇంకా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మైదా పిండి కదా మనం తీసుకున్నది, సాగుతూ ఉంటుంది. సో అంత కష్టం ఉండదు, ఈజీగానే అయిపోతుంది. ఎక్కువ ఇబ్బంది పడొద్దు అనుకుంటే తీసుకుంటప్పుడే ఎక్కువ పిండిని కాకుండా మీకు ఎంత కావాలో అంతే తీసుకుంటే ఇంత రిస్క్ ఉండదు. నేను కొంచెం పిండి ఎక్కువ తీసుకోవడం వల్ల నాకు కొంచెం ఎక్కువే అయింది ప్రాబ్లం అయితే. ప్రాబ్లం అంటే ఏం లేదు, టైం ఎక్కువ పట్టింది అంతే. ఇప్పుడు రెక్టాంగులర్గా ఉన్న షీట్ని నైఫ్తో ఒక నాలుగు పార్ట్స్గా డివైడ్ చేసుకుందాం. ఇప్పుడు షీట్ని ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకున్న తర్వాత బాయిల్ చేసుకున్నాం కదా ఎగ్స్, వాటిపైన పెంకులన్నీ తీసేసి కట్ చేసుకుంటున్నా. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా నిలువుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను సిక్స్టీన్ పఫ్స్ చేయడానికి ఎయిట్ ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నా, అందులో టూ ఎగ్స్ అయితే మిస్సింగ్. సో ఫైనల్గా ట్వెల్వ్ పఫ్స్ అయితే చేసుకుంటున్నా. ఇక్కడ ఫోర్ పార్ట్స్ చేసుకున్నాం కదా, అందులో ఫస్ట్ పార్ట్ని తీసుకొని దాన్ని రెక్టాంగులర్ షేప్లో మళ్ళీ చేసుకొని అందులో ఫోర్ పార్ట్స్ చేసుకుంటున్నా నేను. వీడియోలో చూస్తున్నారు కదా ఫోర్ పార్ట్స్, అందులో ఒక్కొక్క పార్ట్లో నాలుగు పఫ్స్ అయితే అవుతాయి మనకి. ఫస్ట్ పార్ట్ని తీసుకొని అందులో మళ్ళీ ఒక ఫోర్ పార్ట్స్ చేసుకుంటున్నా నేను. నేను పఫ్స్ అయితే చిన్న చిన్నగానే చేస్తున్నా, పెద్దగా అయితే చేయడం లేదు. ఓవెన్ అయితే పెద్దగా చేసుకోవచ్చు, మనం ఓవెన్ లేకుండా చేస్తున్నాం కాబట్టి చిన్నగా చేసుకోవడమే బెటర్. పెద్దగా చేసుకుంటే కొంచెం ఎక్కువ ప్రాసెస్ అయిపోతుంది, టైం కూడా ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఎగ్స్ పైన కారం అయితే చల్లుకుంటున్నా, మీకు ఎంత కావాలి అంటే అంతే చల్లుకోండి. అలానే సాల్ట్ కూడా వేసుకుంటున్నా. అంతేకాకుండా బ్లాక్ పెప్పర్ పౌడర్ కూడా బాగుంటుంది పఫ్స్లో, సో పెప్పర్ పౌడర్ కూడా వేసుకుంటున్నా. మీరు ఎంత తింటారో అంతే వేసుకోండి కారం అయితే. ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ పార్ట్లో ఫోర్ పార్ట్స్ చేసుకున్నాం కదా, అందులో ఒక్కొక్క పార్ట్లో కర్రీని అయితే వేసుకుందాం. అలానే ఎగ్స్ కూడా బోర్లించుకోవాలి. చూసారు కదా, మిగతా వాటిని కూడా ఇలానే కర్రీని వేసుకొని దానిపైన ఎగ్స్ బోర్లించుకుంటూ ఇలా నేను మిగిలిన త్రీ పార్ట్స్ని కూడా కట్ చేసుకొని అందులో ఫోర్ పార్ట్స్ చేసుకొని మళ్ళీ కర్రీ ఇంకా ఎగ్స్ కూడా బోర్లించుకొని మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పఫ్ని సీల్ చేయడానికి పాలని కానీ లేదా వాటర్ని కూడా యూజ్ చేయొచ్చు. నేను పాలు తీసుకొని ఇవన్నీ కూడా సీల్ చేస్తున్నా. నేను కొన్ని పఫ్స్ని ఫోర్ సైడ్స్ సీల్ చేసుకున్నా, కొన్ని మాత్రం టూ సైడ్స్ సీల్ చేసుకున్నా.
ఇలా పఫ్స్ అన్నీ కూడా మీకు నచ్చిన షేప్లో సీల్ చేసుకోండి. రెక్టాంగులర్ షేప్ లేదా ఓవెల్ షేప్లో పఫ్స్ అయితే కనిపిస్తాయి మనకి. చూసారు కదా, మిగతావన్నీ కూడా ఇలానే సీల్ చేసుకున్నా నేను. మొత్తానికి సీలింగ్ అయితే అయిపోయింది. ఇలా సీలింగ్ అయిపోయిన పఫ్స్ పైన ఇప్పుడు పాలని లేదా నీళ్ళని లేదా బటర్ని అయితే అప్లై చేసుకుందాం. ఇలా పాలని అద్దుకోవడం వల్ల కలర్ వస్తుంది పఫ్స్కి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని అందులో ఇలాంటి ఒక స్టాండ్ని పెట్టుకొని దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని ప్రీహీట్ చేసుకుందాం. మీరు ఎంత చేసుకోవాలి అనుకుంటున్న దాన్ని బట్టి గిన్నె సైజ్ని చూసుకోండి. ఇప్పుడు పఫ్స్ని చేసుకోవడానికి ఒక గిన్నెని తీసుకోండి. అది స్టీల్ డై మాత్రం ఉండకూడదు, అల్యూమినియం పాత్ర అయితేనే బాగుంటుంది. స్టీల్ గిన్నె అయితే మాడిపోతుంది. ఇలా అడుగు మొత్తం కూడా ఆయిల్ అప్లై చేసుకొని అందులో మనం చేసుకునే పఫ్స్ని పెట్టుకోండి. నా దగ్గర ఇంతకంటే పెద్ద గిన్నె అయితే లేదు, సో నేను ఫోర్ పఫ్స్ పెట్టుకుంటున్నా. ఇలా నేను ఫోర్ టైమ్స్ పెట్టుకోవాల్సి వస్తుందేమో, కొంచెం ఇరికిస్తే పట్టేవేమో, కొంచెం ఫ్రీగా చేద్దామని ఫోరే ఉంచేసాను. ఇప్పుడు ప్రీ హీట్ చేస్తున్న గిన్నె పై నుండి మూత తీసి అందులో బేక్ చేసుకుంటున్న గిన్నె అయితే పెట్టుకుందాం. ఇలా గిన్నెని పెట్టుకున్న తర్వాత ముప్పై నుండి ముప్పై ఐదు నిమిషాల వరకు అలానే ఉంచేయండి మీడియం ఫ్లేమ్లో. మూత పెట్టుకునేటప్పుడు గ్లాస్ లీడ్ అయితే మనకి ఎంతలా ఉడుకుతున్నాయో తెలుస్తుంది. నా దగ్గర అయితే గ్లాస్ లీడ్ అంత పెద్దగా లేదు. ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఇలా పఫ్స్ అన్నీ కూడా టర్న్ చేసుకోవాలి ఇంకోవైపు. ఇలా టర్న్ చేసుకున్న పఫ్స్ని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. మిగిలిన పఫ్స్ కూడా ఇలానే చేసుకోవాలి. ప్రాసెస్ అంతా ఇలానే ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల బేకరీ స్టైల్లో లేయర్స్ రావచ్చు రాకపోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం యాజ్ it ఈజ్గా ఉంటుంది. అలానే ఇప్పుడు మూత తీసి చూసుకుంటే పఫ్స్ అయితే రెడీ అయిపోయినాయి. మిగిలిన పఫ్స్ని కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం ఎక్కువే కాల్చుకున్నా, అలా కాల్చుకుంటేనే నాకెందుకో ఇష్టం, టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు పఫ్స్ అన్నీ కూడా ఏదైనా గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి మొత్తం కూడా. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ గంట నొక్కితే నేను ఏ వీడియోస్ చేసినా అన్ని నోటిఫికేషన్స్ కూడా మీరు చూడొచ్చు. మిగిలిన ఎయిట్ పఫ్స్ కూడా ఇలానే చేసుకున్నా నేను. చూసారు కదా, ఫైనల్గా పఫ్స్ అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. నేను కొంచెం కావాలనే ఎక్కువగా ఫ్రై చేసుకున్నా, నాకు కొంచెం గోల్డెన్ కలర్లో ఉంటేనే ఇష్టం పఫ్స్ అన్నీ కూడా. వర్షాలు పడుతున్నాయి కదా, టేస్ట్ నచ్చితే ట్రై చేయండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది. టిప్స్ అన్నీ పాటిస్తే ఇంతకంటే బెటర్గా కూడా పఫ్స్ని చేసుకోవచ్చు మీరు.